తండ్రిని కోల్పోయి చదువు కోసం ఇబ్బందులు పడుతున్న తాళ్లరేవు మండలం ఇంజరం గ్రామానికి చెందిన పేద విద్యార్థిని పళ్ల ప్రియాంకకు ముమ్మిడివరం ఏఎంసీ చైర్మన్ కూడిపూడి శివన్నారాయణ పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అందించి మానవత్వం చాటుకున్నారు. స్థానిక సర్పంచ్ ముద్దన వెంకట శివరాం ప్రసాద్, ఎంపీటీసీ కోరుకొండ కిరణ్ కుమార్ చంటి బృందం ఆ విద్యార్థి బాధని శివనారాయణ, శ్రీనురాజు దృష్టికి తీసుకువెళ్లడంతో ఆయన స్పందించి వెంటనే చదువుకు ఉపయోగపడే విధంగా పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. అంతేకాకుండా భవిష్యత్తులో ఏ అవసరం వచ్చినా అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు చింతలపాటి శ్రీనురాజు ఐదు వేలు, ఇంజరం సర్పంచ్ ముద్దన వెంకట శివరాం ప్రసాద్, ఎంపీటీసీ కోరుకొండ కిరణ్ కుమార్ చంటి ఐదు వేలు ఆర్థిక సహాయాన్ని విద్యార్థినికి అందజేశారు. ఈ కార్యక్రమంలో వైస్ సర్పంచ్ కోరుకొండ అప్పారావు, విశ్వజన కళామండలి రాష్ట్ర అధ్యక్షులు వడ్డీ ఏడుకొండలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీ కన్వీనర్ పెయ్యల కొండబాబు, మధు, రాజు, శ్రీను, చిన్నరాజా, శ్రీను మాస్టర్, సోరయ్య, కొండ తదితరులు పాల్గొన్నారు.
లేకపోతే అలా బొమ్మ దగ్గరికి వెళ్ళి అక్కడ అక్కడ అందరికీ ప్లేస్ సరిపోతుంది.
గణేష్, ప్రియాంక, మీ నాన్నగారి పేరు
రాజరత్నం.
రాజా. ఇందులో
హెల్త్ డిపార్ట్మెంట్ ఫస్ట్.
నా పేరు ప్రియాంక. మాది ఇంజరం గ్రామం. మా నాన్నగారి పేరు రాజరత్నం, మా అమ్మగారి పేరు శ్యామల. మా నాన్నగారు ఇరవై రెండు సంవత్సరాలు మెడికల్ డిపార్ట్మెంట్లో చేశారు. నేను టెన్త్ ఎగ్జామ్స్ రాస్తున్నప్పటికీ ఆయన అకస్మాత్తుగా మరణించడం జరిగింది. నన్ను డాక్టర్ని చేయాలని ఆయన గోల్. కానీ ఆయన మరణించిన తర్వాత ఆర్థికంగా చదువుకునే స్తోమత నాకు లేదు. ఆ టైంలో శివనారాయణ గారు అలాగే శ్రీనివాసరాజు గారు నాకు ఫీజు కట్టడానికి సహకరించి ఉన్నారు. నేను కంపల్సరీగా డాక్టర్ అయ్యి నా గోల్ నేను రీచ్ అయ్యి ఈ గ్రామానికి వైద్య సేవలు అందించాలని కోరుకుంటున్నాను. ఇంకా దాతలు నాకు సహకరించాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
ఇంజరం గ్రామానికి చెందినటువంటి ప్రియాంక అనే అమ్మాయి మన తన యొక్క తండ్రిని మూడు సంవత్సరాల క్రితం మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ మరి అతను చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత పేద కుటుంబంలో పుట్టినటువంటి అమ్మాయికి విద్య పట్ల అలాగే మెడిసిన్ పట్ల అమ్మాయికి ఒక గోల్ ఉంది. తన తండ్రి కూడా తన డాక్టర్ చేయాలన్న ఒక గోలు ఇవాళ ఆర్థిక ఇబ్బందుల వల్ల నా యొక్క గోల్ ఆగిపోతుందనే వేదనని ఆ అమ్మాయి వ్యక్తం చేయడం జరిగింది. ఇదే విషయాన్ని మన కోరుకుని మన ఎంపీటీసీ గారు కిరణ్ నాకు చెప్పడం జరిగింది మన మీటింగ్లో. ఖచ్చితంగా వస్తానమ్మా, అమ్మాయికి కావాల్సినటువంటి విద్యకి ఏదైతే అవసరం ఉందో మనం చేద్దామని చెప్పడం జరిగింది. ఆ విధంగా ఈ రోజున పదిహేను వేలు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఈ అమ్మాయికి ఇంటర్ కాలేజీలో సుమారుగా యాభై వేల రూపాయలు ఇంకా పెండింగ్ కొంచెం ఉంది, అది కట్టాలి. అలాగే మన నీటి కూడా ఇప్పుడు రాయడానికి రాసావా? ఇంకా రాయలేదు.
రాస్తాను.
నీటి కూడా రాస్తానంటుంది. ఏదైతే నీకు మెడిసిన్ చదవాలన్న సంకల్పం ఉందో నీ యొక్క సంకల్పానికి, మీ తండ్రి యొక్క ఆశయాలకి ఎక్కడా ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా నీకు అయ్యే డబ్బుని మేము కానీ నా తోడున్న నా స్నేహితులు కానీ అందరం కలిసి నిన్ను ఆదుకుంటాం. ఖచ్చితంగా నీ యొక్క గోల్ రీచ్ అయ్యేలాగా నువ్వు చదువుకో. అలాగే చదువుకున్న తర్వాత నువ్వు మళ్ళీ డాక్టర్ అయిన తర్వాత నీలాగా నీ వెనకాల మళ్ళీ పేదవాళ్ళు ఎవరైతే కష్టంలో ఉన్నారో వాళ్ళని ఆదుకోవాలని చెప్పి అమ్మాయికి మళ్ళీ నేను చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈ అమ్మాయిలో బలమైన సంకల్పం ఉంది. అను అనుకున్నట్టుగా మెడికల్ డాక్టర్గా ఎంబీబీఎస్ చదువుతుంది, చదువుతానని నమ్మకం ఉంది. అవసరమైనటువంటి ఫైనాన్స్ సపోర్ట్ నాతో పాటు మన స్నేహితులందరూ కూడా, ప్రసాద్ గారు కూడా ఇంజనీర్ సర్పంచ్ గారు ఆయన కూడా ఐదు వేలు ఆర్థిక సహకారం అందించడం జరిగింది. అలాగే ఇంకా కొంతమంది దాతలు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడి నీకు ఏదైతే ఇంటర్కి నీకు బకాయి ఉందో ఆ బకాయిని వాళ్ళ దగ్గర కట్టి నీ సర్టిఫికేట్లు ఇప్పించి నువ్వు మెడిసిన్ చదువుకునే చదువుకోవడానికి వీలుగా నీకు అన్ని అవకాశాలు కల్పిస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము. అలాగే తన తండ్రి ఉండుంటే ఈ రోజున మన అవసరం లేకుండా తన యొక్క గోల్ని రీచ్ అయ్యేటట్టుగా తన బాధ్యతలు నిర్వహించేవాడు. ఇలా ఏదైతే ఆ కుటుంబాన్ని పోషించే తన యొక్క ఆధారం కోల్పోవడం వల్ల తన తల్లి, తన యొక్క అన్న ముగ్గురు కూడా ఇలా తన తన అన్న చదువు మానేసి తన యొక్క బయట పనులకి వెళ్ళి ఆ కుటుంబాన్ని పోషిస్తూ కుటుంబాన్ని గడవలేని స్థితిలో ఉన్నది కనుక వాళ్ళకి అండగా మేము నిలబడతాము. అలాగే ఏదైనా మరి ఆ కుర్రాడు కూడా మరి భవిష్యత్తులో ఏదైనా కంపెనీలో కూడా ఉద్యోగం ఇచ్చేటట్టుగా కూడా మేము కూడా ట్రై చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
తాళ్ళరేవు మండలం ఇంజరం గ్రామంలో ప్రియాంక అనే అమ్మాయి అనివార్య కారణాల వల్ల వాళ్ళ నాన్నగారు మృతి చెందడం వలన ఆ అమ్మాయికి తగిన సహాయం నేను ఇస్తాను నేను ఇస్తానని అందరూ ఎదురుకొచ్చి మన కుడిపూడి శివనారాయణ గారు పదిహేను వేల రూపాయలు ఇచ్చి తర్వాత ఏమైనా సరే ఖర్చులు ఏమన్నా సరే చదువు కూడా ఉపయోగపడతాను, నేను కూడా ఉండి ఏ ఛార్జీలన్నా పెడతానని ఆయన మాకు హామీ ఇవ్వడం, అలాగే ఇదే విషయాన్ని మా చింతలపాటి శ్రీనిరాజు గారు కూడా ఒక ఐదు వేలు ఇచ్చి సాయం చేయడం, అలాగే మన చంటి గారు నేను కూడా కలిపి ఒక ఐదు వేలు ఇవ్వడం, అలాగే మిగిలిన వాళ్ళు కూడా అంటే దీన్ని ఉదాహరణ ఉదాహరించుకుని దీన్ని ఆధారం చేసుకుని ఎవరైనా తగిన సహాయం చేస్తారని తెలియజేసుకుంటూ మీ అందరూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇంజరం గ్రామంలో ప్రియాంక అనే అమ్మాయి, ఈ అమ్మాయి చాలా బాగా చదువుకుంటుంది. ఈ అమ్మాయికి ఉన్న ఇబ్బంది ఏంటంటే తండ్రిని కోల్పోయి చాలా ఇబ్బంది పడుతున్న సమయంలో చదువుకోవడానికి కొద్దిగా ఆర్థిక ఇబ్బంది ఉందని మాకు విన్నపించుకోగా మేము ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నేను కానీ, సర్పంచ్ గారు కానీ, ఇక్కడ ఉన్న వైస్ సర్పంచ్ గారు కానీ, ఇక్కడ స్థానికులు మాస్టర్ గారు కానీ మేమందరం కలిసి శివనారాయణ గారి దగ్గరికి వెళ్ళి, సార్ ఇలా ఉంది పరిస్థితి అని వివరించినప్పుడు ఆయన పెద్ద మనసు చేసుకొని ఎమ్మటనే నేను నా వంతు సహాయంగా అవన్నీ నేను చేస్తానని ఆయన చెప్పడం జరిగింది. తదుపరి మళ్ళీ ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు చింతలపాటి శ్రీనివాసరాజు గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆయన కూడా నా వంతు సహకారం చేస్తానని ఆయన చెప్పడం జరిగింది. మళ్ళీ ఇక్కడ ఉన్న సర్పంచ్ గారు మనము ఏదో చేద్దాం తమ్ముడు అన్నప్పుడు మా ఇద్దరం కూడా ఇందులో చేయి కలపడం జరిగింది. దీనికి సహకరించి ఉన్నటువంటి మా నాయకులందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి శివనారాయణ అన్నగారికి, అలాగే ఏడుకొండల అన్నగారికి, ఇక్కడ ఉన్న స్థానికులందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు.